Hello friends, welcome back to our channel. Tata Motors కొత్త Ace E V one thousand ఈ కార్గో వాహనాన్ని మార్కెట్లో విడుదల చేసింది. ఇది లాస్ట్ మైల్ డెలివరీకి ఎలక్ట్రిక్ మొబిలిటీ పరిష్కారాలను తీసుకువస్తోంది. కొత్త టాటా Ace E V one triple zero ఒక టన్ను పేలోడ్తో వస్తోంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే నూట అరవై ఒక్క కిలోమీటర్ల పరిధిని అందిస్తోంది. కొత్త జీరో ఎమిషన్ ఏస్ ఎలక్ట్రిక్ వెహికల్లు తమ వినియోగదారుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్లను పరిగణలోకి తీసుకుని అభివృద్ధి చేశామని, కొత్త version F M C G, beverages, paint and lubricants, L P G మరియు డైరీ రంగాల అవసరాలను తీరుస్తోందని టాటా మోటార్స్ చెబుతోంది. ఈవీలో battery management system, fleet edge telematics system వంటి ఫీచర్స్ ఉన్నాయి. వీటిని టాటా గ్రూప్ కంపెనీలు కలిసి అభివృద్ధి చేశాయి. ఈ కొత్త ఎలక్ట్రిక్ కార్గో మోడల్ దేశవ్యాప్తంగా కంపెనీ వాణిజ్య వాహన డీలర్షిప్ల ద్వారా అందుబాటులో ఉంటుంది. నూట యాభైకి పైగా ఎలక్ట్రిక్ వెహికల్ సపోర్ట్ సెంటర్ల ద్వారా సర్వీసు సపోర్ట్ ఉంటుంది. వినియోగదారుల కార్గో అవసరాలను టాటా ఏస్ వెయ్యి కార్గో ఈవీ పూర్తి స్థాయిలో తీర్చగలదని టాటా మోటార్స్ కమర్షియల్ వెహికల్స్ vice president మరియు బిజినెస్ హెడ్ వినయ్ పాఠక్ తెలిపారు. ముఖ్యంగా ప్రధాన నగరాల్లో అంతర్గత కార్గో రవాణాకు ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. టాటా Ace E V one thousand cargo ఈవీకి ఏడేళ్ల బ్యాటరీ వారంటీ, ఐదేళ్ల కాంప్రహెన్సివ్ మెయింటెనెన్స్ ప్యాకేజ్ను అందిస్తున్నారు. అధునాతన battery cooling system, regenerative braking వంటి ఫీచర్లతో అన్ని వాతావరణ పరిస్థితులకు అనుకూలమని టాటా సంస్థ తెలిపింది. మోటార్ ట్వంటీ సెవెన్ కిలోవాట్ల ముప్పై ఆరు పాయింట్ రెండు B H P, one thirty N M torque produce చేస్తోంది. కొత్త టాటా Ace E V one thousand fast charging సామర్థ్యాన్ని కలిగి ఉంది. ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్గో వెహికల్ సెగ్మెంట్లో పియాజియో, బజాజ్, యూలర్, అల్టీ గ్రీన్ తదితర బ్రాండ్లు ఎలక్ట్రిక్ కార్గో వాహనాల మార్కెట్లో ఉన్నాయి. మరోవైపు భారతీయ వాణిజ్య వాహన విభాగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకున్న మహీంద్రా ప్రస్తుతం ఈ విభాగంలో రెండవ స్థానంలో ఉంది. అయితే కంపెనీ యొక్క కొత్త జీతో ప్లస్ అయితే కంపెనీ యొక్క కొత్త జీతో ప్లస్ సిఎన్జి చార్ సౌ ఇప్పుడు ట్రాన్స్పోర్టర్ల లాస్ట్ మైల్ కనెక్టివిటీ మరియు లాజిస్టిక్స్ వంటి అవసరాలను తీర్చడానికి ప్రత్యేకంగా రూపొందించింది. సిఎన్జి ఇంటర్ మరియు ఇంట్రా సిటీ ఫీచర్లు రెండింటికి సరిపోయే విధంగా ఉంటుంది. ఇది మొత్తం అరవై ఎనిమిది లీటర్ల కెపాసిటీ గల రెండు సిఎన్జి ట్యాంకులతో వస్తోంది. కావున ఇది నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధిని అందిస్తోందని కంపెనీ తెలిపింది. జీతో ప్లస్ సిఎన్జి చార్ సౌ మైలేజ్ కూడా అద్భుతంగానే ఉంది. దీని మైలేజ్ ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటుంది. అదే సమయంలో ఇది ఆరు వందల యాభై కేజీల పేలోడ్ సామర్థ్యం కలిగి ఉంది. ఇది దాని విభాగంలో ఉన్న ఇతర వాహనాల కంటే కూడా ముప్పై శాతం ఆదాను కలిగించడమే కాకుండా చాలా ప్రయోజనాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.